హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. మనం ఇప్పుడు ready to move beautiful three B H K villas చూడబోతున్నాము. One fifty square yards east and west facing villas ఇవి హైదరాబాద్ ప్రైమ్ లొకేషన్లో ఉన్నాయండి. ఈ విల్లాస్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్ని నేను ఈ వీడియోలో ప్రొవైడ్ చేస్తున్నాను. దానికన్నా ముందు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ అని తెలియజేయండి. హెచ్ఎండిఏ అప్రూవ్డ్ లేఅవుట్ అండి ఇది. ఇందులో మనకి గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ వస్తుంది ఫస్ట్ మనం చూసిన విధంగా. ఈ gated community one acre project అండి. ఇందులో ట్వంటీ విల్లాస్ మాత్రమే ఉంటాయి. Each and every villa one fifty square యార్డ్స్తో ఉంటుంది.
ఇది లొకేషన్ ఇంద్రేశం అండి. ఇంద్రేశం క్రాస్ రోడ్స్కి వెరీ నియర్ బై లొకేషన్ ఇది. One of the prime location అని చెప్పుకోవచ్చు హైదరాబాద్లో. Closest to outer ring road. మనకి Oakdale international school very near by ఉంటుంది. సెవెన్ మినిట్స్ ఉంటుందండి ప్రపోజ్డ్ మెట్రో రైల్వే స్టేషన్కి. తర్వాత ఎలంకి ఇంజనీరింగ్ కాలేజ్, బీహెచ్ఈఎల్ టౌన్షిప్ అన్నీ మనకి ఈజీ కనెక్టివిటీ ఉంటుంది. మనం ఇప్పుడు విల్లాలో ఎంటర్ అవుతున్నాము. ఎంటర్ అవగానే మీకు ఇక్కడ స్పేషియస్ కార్ పార్కింగ్ వస్తుంది. సో ఇది మెయిన్ ఎంట్రన్స్. ఎంటర్ అవగానే ఇలా హాల్ వస్తుందండి. వైడ్ విండోస్ ప్రొవైడ్ చేశారు.
మనం ఇప్పుడు చూస్తున్న villa one fifty square yards villa. Total కమ్యూనిటీలో కూడా మనకి one fifty square yards villa సైజెసే ఉంటాయి. Ground floor eight hundred and fifteen S F T ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ కూడా same eight hundred and fifteen S F T ఉంటుందండి బిల్టప్ ఏరియా. సెకండ్ ఫ్లోర్లో six hundred and twenty S F T ఉంటుంది. సో ఓవరాల్గా two thousand two hundred and fifty S F T construction area వస్తుంది. మనం ఇప్పుడు చూస్తుంది గ్రౌండ్ ఫ్లోర్లో బెడ్రూమ్ అండి. గెస్ట్ ఆర్ పేరెంట్స్ బెడ్రూమ్ ఇది. ఈ bedroom size eleven by eleven వస్తుందండి. వెరీ స్పేషియస్ బెడ్రూమ్స్ ఇవన్నీ. ఇందులో మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా వస్తుంది. సో నెక్స్ట్ బెడ్రూమ్ మనం ఇప్పుడు చూడబోయేది కిచెన్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి ఇక్కడ కిచెన్ ప్రొవైడ్ చేశారు. ఓపెన్ కిచెన్ వస్తుందండి. అండ్ విల్లా చుట్టూ మనకి స్పేస్ కూడా విడిచిపెట్టారు. ఇక్కడ కిచెన్ దగ్గర కూడా యూటిలిటీ ఏరియాలో మనకి స్పేస్ ఉంటుంది. సో విల్లా మొత్తం చూపిస్తూ ఒకసారి నీ ప్రాజెక్ట్ హైలైట్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. హెచ్ఎండిఏ అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి ఇది. గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ వస్తుంది. కంప్లీట్ కాంపౌండెడ్ గేటెడ్ కమ్యూనిటీ ఇది. మనకి మొత్తం thirty feet black top roads వస్తాయి ఇంటర్నల్గా. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఉంది. And underground water tank facility, water pipe lines మనకి ఈచ్ అండ్ ఎవ్రీ విల్లాకి ప్రొవైడ్ చేశారు. మోడర్న్ స్ట్రీట్ లైట్స్ ఉంటాయి. వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ ఉన్నాయి. Twenty four by seven security and hundred percent vastu compliant flats ఇవి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి ఎంటర్ అయ్యామండి. ఫస్ట్ ఫ్లోర్ కూడా మనకి eight hundred and fifteen S F T built up area వస్తుంది. ఇలా హాల్ వస్తుందండి ఎంటర్ అవ్వగానే. నెక్స్ట్ మనకి ఇక్కడ టూ బెడ్రూమ్స్ ఉంటాయి with attached washrooms. Each and every villa and every రూమ్కి మీకు సఫిషియంట్ వెంటిలేషన్ వస్తుంది. వైడ్ విండోస్ ప్రొవైడ్ చేశారు. క్రాస్ వెంటిలేషన్ వస్తుంది. దీనికి ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ వస్తుందండి. వాష్రూమ్ ఆపోజిట్లో కూడా మనకి వార్డ్రోబ్ స్పేస్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఆపోజిట్లో మనకి ఇంకో బెడ్రూమ్ వస్తుందండి ఇలా.
అండ్ ఈ bedroom, this is the master bedroom అండి. ఇది మనకి సిక్స్టీన్ ఇంటూ లెవెన్ ఫీట్ వస్తుంది. Very spacious bedroom. And దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఫైవ్ ఇంటూ సెవెన్ ఫీట్ వస్తుంది. అండ్ ఈ ప్రాజెక్ట్లో మనం ఎమ్యూనిటీస్ చూసుకుంటే G plus one club house వస్తుంది. క్లబ్ హౌస్లో మనకి లగ్జరీ ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. Gym and indoor games provide చేస్తున్నారు. మెడిటేషన్ హాల్ ఉంటుంది. Solar power fencing plus compound వాల్తో పాటు వస్తుందండి. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో మనకి ఇక్కడ సిట్టింగ్ అవుట్ ఏరియా వస్తుందండి. ఈ సిట్టింగ్ అవుట్ ఏరియా నుంచి కంప్లీట్గా ప్రాజెక్ట్ మొత్తం కనిపిస్తుందండి. అండ్ ఇందులో మనకి ఇంటర్కామ్ ఫెసిలిటీ ఉంది. అన్ని విల్లాస్కి ప్లస్ క్లబ్ హౌస్కి కూడా ప్రొవైడ్ చేశారు. చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంటుంది. Designed L E D street lights provide చేశారు. ఎవెన్యూ ప్లాంటేషన్, ల్యాండ్స్కేప్ గార్డెన్స్ కూడా ఉన్నాయి.
ఇటువంటి బ్యూటిఫుల్ ప్రాజెక్ట్లో మీరు కూడా తీసుకుందాము, విల్లా బుక్ చేసుకుందాము అనుకుంటే స్క్రీన్ పైన నేను చూపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చండి. మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా నేను కంప్లీట్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం చూస్తుంది సెకండ్ ఫ్లోర్ అండి. సెకండ్ ఫ్లోర్లో మనకి six twenty S F T carpet area వస్తుంది. ఇది మనం ఆఫీస్ పర్పస్ కానీ జిమ్ పర్పస్ కానీ యూస్ చేసుకోవచ్చు. ఈ బెడ్రూమ్ని ఈవెన్ మనం హోమ్ థియేటర్ లాగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. వెల్ డెవలప్ అవుతున్న ఏరియా అండి. చుట్టూ మనకి reputed villas, gated community ventures చాలా ఉన్నాయి. ఇదంతా మనకి టెర్రస్ వస్తుందండి. సో కంప్లీట్గా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ ఇలా ఉంటుంది. ఒకసారి ఈ లొకాలిటీ కూడా ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఎగ్జాక్ట్గా మన ఈ విల్లా ప్రాజెక్ట్కి ఆపోజిట్లో మీరు అక్కడ నేను ఇప్పుడు చూపిస్తున్నది రామ్కి వాళ్ళ ప్రాజెక్ట్ అండి అది. సో హైలీ డిమాండ్ ఉన్న లొకేషన్ అది. ఇందులో మీరు ఇన్వెస్ట్ చేసుకోవాలి అనుకుంటే నేను చూపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. బెస్ట్ ప్రైజెస్కే మనకి ఇక్కడ విల్లా అందజేస్తున్నారండి. ఓన్లీ ఫ్యూ విల్లాస్ మాత్రమే సేల్కి ఉన్నాయి. East and west facing available ఉన్నాయండి. One fifty square yard villas. ఇటువంటి prime location మీరు మిస్ అవ్వకుండా తీసుకోవాలనుకుంటే వెంటనే నేను చూపిస్తున్న నెంబర్కి contact చేయొచ్చు. Thank you. Thanks for watching the video. Please do subscribe our channel. Thank you.